నమస్తే, welcome to Vibrant AP. ఇక మ్యాటర్లోకి వస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. తాడేపల్లిగూడెంలో కొట్టు సత్యనారాయణకు షాక్ ఇచ్చారు వైసీపీ అధినేత Jagan Mohan Reddy. తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా Vaddi Raghuram నియమితులయ్యారు. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గం బాధ్యతలు చూసిన మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణను పార్టీ పిఏసీ సభ్యుడిగా కొత్త బాధ్యతలు అప్పగించారు. కొట్టు సత్యనారాయణది 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం. 2 సార్లు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా జగన్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కొట్టు సత్యనారాయణకు. అలాంటి నేతను ఉన్నపళంగా పక్కన పెట్టింది వైసీపీ అధిష్టానం. మంత్రిగా ఉన్నప్పుడు తీవ్ర స్థాయిలో అవినీతి ఆరోపణలు రావటం, ఆ తర్వాత ఘోరమైన ఓటమి, నియోజకవర్గంలో పార్టీ ఖాళీ అవుతున్న పట్టింపు లేనితనం లాంటి కారణాలతో మాజీ మంత్రిని ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించారు పార్టీ పెద్దలు. ఆదేశాలను సరిగ్గా పాటించకపోవటం, కార్యక్రమాలకు సరిగ్గా నిర్వహించకపోవడం లాంటి ఎఫెక్ట్ పడిందని అంటున్నారు. ఊహించని ఈ పరిణామం కారణంగా తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు కొట్టు. విద్య, వ్యాపార రంగాలకు కేర్ ఆఫ్ అభివృద్ధిలో దూసుకుపోతున్న తాడేపల్లిగూడెంలో ఈసారి జరిగిన ఎన్నికలు కొట్టు సత్యనారాయణకు రాజకీయ జీవితాన్ని తలకిందులు చేశాయని చెప్పాలి. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచిన ఉప ముఖ్యమంత్రికి ప్రత్యర్థిగా జనసేన నుంచి పోటీ చేసిన బొలిశెట్టి శ్రీనివాస్ పోటీ చేసి ఘన విజయం సాధించారు. అసలు జనసేనకి ఉనికే లేదని పదే పదే విమర్శలు చేసిన కొట్టుకి ఓటర్లు అయితే బిగ్ షాక్ ఇచ్చారు. జనసేనాని పవన్ సొంత జిల్లా కావడంతో ఆ పార్టీ ప్రభావం గట్టిగానే కనిపించింది. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇప్పటి వరకు 15 సార్లు ఎన్నికలు జరిగితే 7 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. అలాగే 5 సార్లు అయితే టీడీపీ జెండా ఎగరవేయగా ప్రజారాజ్యం, బీజేపీ, వైఎస్ఆర్సీపీ పార్టీలు ఒక్కోసారి విజయం సాధించాయి. ఈసారి జనసేన కూడా ఖాతా తెరిచింది. గత ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసిన బొలిశెట్టి 3వ స్థానంలో నిలవగా ఈసారి టీడీపీ, బీజేపీ మద్దతుతో వైసీపీకి గట్టి పోటీ ఇచ్చారు అండ్ గెలిచిపోయారు. ఇక కొట్టు సత్యనారాయణ వ్యవహార శైలి, అవినీతి విరివిగా జనంలోకి తీసుకెళ్లారు కూటమి నేతలు. కాపు ఓటర్లపైనే గురిపెట్టిన జనసేన జోరుకు వైసీపీ బ్రేకులు వేసిందని భావించినా ఫలితం మాత్రం కొట్టుకి షాక్ ఇచ్చింది. తాజా పరిణామాలతో కొట్టు సత్యనారాయణ రగిలిపోతున్నారు. జగన్కి అనునాయుడిగా, నమ్మకస్తుడిగా పేరున్న కొట్టు సత్యనారాయణ వ్యవహరిస్తున్న తీరు పార్టీలో హాట్ టాపిక్గా అవుతుంది. 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు పరిణితితో వ్యవహరించాల్సింది పోయి ఇలా చేయడం ఏంటంటూ గుసగుసలాడుతున్నారు. మాట మాత్రం కూడా చెప్పకుండా ఇన్ఛార్జి పదవి నుంచి తొలగించారని సన్నిహితుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఫ్రస్ట్రేషన్తోనే కొత్త ఇన్ఛార్జ్ వడ్డీ రఘురామ్తో కలిసి పనిచేసేందుకు ఏమాత్రం ఆసక్తిగా లేరని టాక్ అయితే వినిపిస్తుంది. కొత్త కోఆర్డినేటర్గా బాధ్యతలు తీసుకునే కార్యకర్తలతో సమావేశాలు, అనుసరించాల్సిన వ్యూహాలపైన నాయకులతో సమావేశాలు నిర్వహిస్తూ బిజీగా ఉన్నారు రఘురామ్.
ఆయనే స్వయంగా పలుమార్లు Kottu Satyanarayana కలిసే ప్రయత్నం చేసినా అటు నుంచి సానుకూల సమాధానం రాలేదని చెప్పుకుంటున్నారు. ఫోన్లో సైతం అందుబాటులోకి రాకపోవడంతో కోఆర్డినేటర్ తన వ్యవహార శైలిలో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళుతున్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం వైసీపీ ఆత్మీయ సమావేశానికి భారీగా కార్యకర్తలు, నాయకులు తరలిరావడంతో జోష్ పెరిగింది అంటున్నారు. ఈ మీటింగ్కు పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రులతో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు హాజరైన మాజీ మంత్రి Kottu Satyanarayana మాత్రం డుమ్మా కొట్టడం పైన పార్టీ వర్గాలే పెదవి విరుస్తున్నాయి. ఎప్పుడూ ఒకే నాయకత్వం కింద పనిచేయటం సాధ్యం కాదని, పార్టీ అవసరాలకు తగ్గట్టుగా పనిచేసే నాయకత్వం కోసం మార్పులు సహజమైన విషయాన్ని ఆయన అర్థం చేసుకోకపోతే ఎలాగని పార్టీ నేతలు కూడా అంటున్నారు. సొంత నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమానికి హాజరు కాకపోవడాన్ని అస్త్రంగా మలుచుకుంటున్నారట Kottu Satyanarayana వ్యతిరేక వర్గం. కింద స్థాయి నాయకులతో కలిసి పనిచేయాలని పార్టీ పెద్దలు ఆదేశించినా ఆయన అందుకు సహకరించకపోవటం విడ్డూరంగా ఉందంటూ సెటైర్లు కూడా వేస్తున్నారు. ఒంటెద్దు పోకళ్లతో ఎంతకాలం కలిసి వచ్చిన రాజకీయాలు చేసిన మాజీ మంత్రి ఇకపై పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరుతున్నారు వైసీపీ నాయకులు. అయితే కొట్టు అనుచరులు వెర్షన్ మరో రకంగా ఉంది. అయితే కొట్టు వర్గం మాత్రం తాడేపల్లిగూడెంలో రాజకీయం అంతా మామూలుగా ఉండదని, ఇల్లు అలగ్గానే పండగ కాదు, భవిష్యత్తులో మళ్లీ మాకే అవకాశం దక్కచ్చు అంటూ డ్యామేజ్ని కవర్ చేసుకునే పనిలో పడ్డారు. కొత్త కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలకు వెళ్లొద్దంటూ పార్టీ నాయకులు పలుమార్లు చెప్తున్నట్లుగా సమాచారం ఉంది. ఈ పరిస్థితుల్లో తాడేపల్లిగూడెం వైసీపీలో రెండు వర్గాలు ఏర్పడ్డాయి. అయితే పార్టీ అధినేత నిర్దేశాల ప్రకారం కొత్త కోఆర్డినేటర్ వెనక నుండి నడిపించే ఎక్కువ శాతం కార్యకర్తలు, నాయకుల ఆసక్తి చూపుతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పరిస్థితులకు అనుగుణంగా మారకపోతే కొట్టు తన క్యాంపు మూసుకోవటం ఖాయమన్న సెటైర్లు సైతం గట్టిగా పడుతున్నాయి. ఇది వైబ్రెంట్ ఏపీ న్యూస్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Vibrant AP and please subscribe.